మీ అందరికీ నా నమస్కారం. బట్ మోస్ట్ ఇంపార్టెంట్గా నేను ఒకళ్ళని గ్రీట్ చేయాలి, విష్ చేయాలి, ఫెలిసిటేట్ చేయాలి, కంగ్రాచులేట్ చేయాలి. And that is Prathima Foundation chairperson, founder Doctor Harini. మీరందరూ నేను ఇక్కడ ఉండడానికి కారణం డాక్టర్ హరిణియే. And that is because of her compassion, commitment, responsibility, తన లెర్నింగ్, అవేర్నెస్, లైఫ్లో ఉన్న ప్రివిలేజెస్, ఇవన్నీ ప్రతి ఒక్కరితోనూ షేర్ చేయాలి. ప్రతి ఫ్యామిలీ, ప్రతి యంగ్స్టర్ని స్ట్రెంగ్తన్ చేయాలి, హ్యాపీగా నిండుగా బ్రతకడానికి తయారు చేయాలన్నది ఆవిడ కోరిక. అండ్ ప్రతిమ ఫౌండేషన్ ద్వారా చాలా అద్భుతంగా చేస్తూ వస్తున్నారు. And on this dais I would like to appreciate you wholeheartedly and God bless you for many, many, many more years of this kind of work. ఇలాగా వరంగల్ హనుమకొండలో ఇలా ఫంక్షన్ జరుపుతున్నామని ఫోన్ చేసి చెప్పారనమాట. యాక్చువల్గా నిజం చెప్పాలంటే I was not aware. నాకు డాక్టర్ హరిణి గారు లేకపోతే ప్రతిమ ఫౌండేషన్, బట్ ఫస్ట్ నేను ఎస్ ఎందుకు అన్నానంటే వరంగల్, తెలంగాణ, హన్మకొండ నా మనసుకి చాలా దగ్గరైనది. నేను చాలాసార్లు ఇక్కడ రావడం జరిగింది, హనుమకొండకు రావడం జరిగింది. ఎందుకంటే నా తోబుట్టు కాని నా చెల్లెలు హనుమకొండ నేటివ్, తన సొంతూరు ఇదే. సో నేను చాలాసార్లు వచ్చాను, చాలాసార్లు ఈ ప్రాంతాల్లో నేను టైం స్పెండ్ చేయడం జరిగింది. So I'm very happy to be back here. సరే, మనం ఎందుకోసం మనం గ్యాదర్ అయ్యామని దాని గురించి మాట్లాడదాం. క్యాన్సర్. ఇప్పుడు క్యాన్సర్ అనే పదం మునుపటి మీరు చూసారంటే అసలు ఆ పదం అనడానికే భయపడేవారు. మీకు ఏదో ప్రాబ్లం వచ్చింది కదండి, ఆ ప్రాబ్లం ఇప్పుడు సాల్వ్ అయిపోయింది అలా అడిగేవారు అనమాట. ఫస్ట్ నాకు అర్థమయ్యేది కాదు ఏంటి ప్రాబ్లం, దేని గురించి మాట్లాడుతున్నారని. ఓ, నాకు క్యాన్సర్ వచ్చిన దాని గురించి ఇంత భయపడుతూ భయపడుతూ మాట్లాడుతున్నారు, అడుగుతున్నారు అని తెలిసి వాళ్ళకి నిలబెట్టి ఆ మాట చెప్పించేదాన్ని వాళ్ళ చేత. నోరు దాటి వచ్చేది కాదు ఆ పదం క్యాన్సర్. అంత భయం, అంత భయం. So first of all cancer అనే పదం ఒక రియాలిటీ అన్నది ఇలాంటి కార్యక్రమాల ద్వారా మీలాంటి యంగ్స్టర్స్ ద్వారా సమాజంలోకి తీసుకెళ్ళడం చాలా చాలా ముఖ్యం. And you're doing a fantastic job.
Cancer గురించి మాట్లాడాలంటే స్కై is the limit. ఎన్నో ఎన్నో టాపిక్స్ ఉన్నాయి. వాటిలో కొన్ని నాకు మనసుకు దగ్గరైన కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేస్తాను. మీ అందరికీ తెలుసు నేను క్యాన్సర్ సర్వైవర్. అంతకన్నా ఎక్కువ I'm cancer winner. Cancer జయించి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు క్యాన్సర్ విన్నర్స్. అలాంటి నా ఫెలో విన్నర్స్ ఇక్కడ చాలామంది ఉన్నారన్నది నాకు తెలిసి వచ్చింది. ప్రతి ఒక్కరికి, మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాట్స్ ఆఫ్, నా నమస్కారాలు. ఇది ఎంత కష్టమైనదన్నది నాకు బాగా తెలుసు. So hats off to that. More importantly, నాకు క్యాన్సర్ వచ్చి ఎన్నేళ్ళు అవుతుందని అనుకుంటారు? రఫ్లీ how many years? 20 years. ఈ ఏడాది 20 ఇయర్స్ అవుతుంది. ఓ my God, ఒక విషయం గుర్తొచ్చింది. ఫిబ్రవరిలోనే నాకు డయాగ్నోసిస్ వచ్చింది. So exactly it's an anniversary. Yeah, చూసారా ఎంత గొప్ప సెలబ్రేషన్! ఇంతకన్నా గొప్ప సెలబ్రేషన్ ఉంటుందా? సో నా ఈ యానివర్సరీ అనండి, ఇంకో పుట్టినరోజు అనండి, ఈ సెలబ్రేషన్ మీతో గడుపుకున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో 20 ఇయర్స్ తర్వాత నేను మీ ముందర నిలబడి 3 కిలోమీటర్లు నడిచేటప్పుడు 5 కిలోమీటర్లు అనిపించింది కదా, సో 3 కిలోమీటర్లు నడుచుకుని వచ్చి ఈ చక్కనైన ఫంక్షన్లో పాల్గొని మీ అందరినీ కలుసుకుని మాట్లాడడానికి అవకాశం వచ్చిందంటే, ఈ 20 ఇయర్స్ పాటు నేను ఈ ప్రపంచంలో ఉండగలిగానంటే దానికి కారణం నేనే. ఎందుకో చెప్తాను, ఉండండి ఉండండి చెప్తాను, ఎందుకో చెప్తాను. క్యాన్సర్ డిటెక్షన్ గురించి మీ అందరికీ తెలుసు. You're all medical students, you know what the importance is. Early detection is a cure, cancer is preventable, cancer is curable. ఇవన్నీ ఇప్పుడు నిజాలు అయ్యింది. కానీ నాకు క్యాన్సర్ డిటెక్ట్ అయ్యి డయాగ్నోస్ అయిన టైంలో ఇంత అవేర్నెస్ అస్సలు లేదు. నాకు క్యాన్సర్ ఉంది అన్నది కనిపెట్టడానికి నేనే కారణం. ఎందుకంటే I was maybe 32-33 years ఉంటుంది. అస్సలు క్యాన్సర్ ఏజ్కి రిస్క్ గ్రూప్ కాదు అది, క్యాన్సర్ రావాల్సిన ఏజ్ కాదు అది. కానీ ఏదో మైండ్లో అనిపించింది అనమాట, నీ హెల్త్ నువ్వు చూసుకోవాలి, చిన్న బిడ్డ, చిన్న పాప ఉంది, 3 ఏళ్ళు 4 ఏళ్ళు అప్పుడు తనకి, దానికోసమైనా నిన్ను నువ్వు చూసుకోవాలని చెప్పి నా మైండ్లో ఒక థాట్ వచ్చి normal regular annual checkups, blood work అంతా చేసేటప్పుడు జస్ట్ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామ్ చేయడం మొదలుపెట్టాను అనమాట. అలా ఒకసారి ఒక హార్డ్ గ్రోత్ ఒకటి తగిలింది చేతికి. నా డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, డాక్టర్ గీతా అర్జున్. ఆవిడ వెంటనే ఒక్కొక్క టెస్ట్కి పంపించారు. అల్ట్రాసౌండ్, ఎఫ్ఎన్ఏసి, మ్యామోగ్రామ్ ఇవన్నీ చేశారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాజిటివ్గా వస్తూనే ఉండింది. సో ఇది మెలిగ్నెన్సీ అనేది నాకు చెప్పడానికి డాక్టర్స్ ఎంత బాధపడ్డారో దాంట్లో సగం బాధ సగం భయమే ఉండింది నాకు. ఎందుకంటే క్యాన్సర్ ఉండొచ్చు అన్న ఒక అవేర్నెస్తో క్యాన్సర్ని మనం వెతుక్కుని వెళ్తే ఒకవేళ వచ్చిందనుకోండి, you're already half prepared. So half of the way only you have to travel. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సర్ప్రైజెస్ అనేది బర్త్డే ప్రెజెంట్స్, యానివర్సరీ పార్టీసు ఇలాంటివన్నీ అయితే చాలా హ్యాపీగా ఉంటాయి. కానీ క్యాన్సర్ లాంటి ఇల్నెసెస్, క్యాన్సర్ లాంటి డిజీజెస్ సర్ప్రైజ్గా వస్తే చాలా ఇంకా మన ఫౌండేషన్సే షేక్ అయిపోతాయి. ఎలా నిలబడగలుగుతాం కూడా తెలియకుండా అంత అంత షేక్ అయిపోతాం మనం. ఇంకా లైఫ్ ఆ పాయింట్తో అయిపోతుందన్న ఒక భయం వస్తుంది. So please be aware that cancer is a reality. ఎవరికైనా ఎప్పుడైనా ఏ విధంగా అయినా ఏ భాగంలో అయినా రావచ్చు. అండ్ ఈ విషయం నేను మీతో షేర్ చేయడానికి ఇంకో కారణం ఏంటంటే, నాకు ఎటువంటి జెనెటిక్ హిస్టరీ లేదు. నా ఫ్యామిలీలో కొన్ని తరాలు నేను వెళ్ళి ఎంక్వైరీ చేశాను, పెద్దవాళ్ళని అడిగాను, ఎవ్వరికి క్యాన్సర్ హిస్టరీ లేదు. But I got cancer. I got cancer at an age when people said you're not at risk for cancer. So guarantees అనేవి లేవు. మనం ఎలా రోడ్ దాటేటప్పుడు లెఫ్ట్ అండ్ రైట్ చూసి మనం వెళ్తున్నామో, క్యాన్సర్ గురించి అదే విధంగా మనం కొంచెం ప్రిపేర్డ్గా ఒక ముందు చూపుతో మనం నడవాలి. డాక్టర్ ఏమో మాట్లాడినప్పుడు lung cancer is the most prevalent, oral cancer is most prevalent, oral cancer cause ఏమో పాన్, గుట్కాలు ఇలాంటివన్నీ. Yes, these are all facts. Lung క్యాన్సర్కి మెయిన్ కారణం ఏమో సిగరెట్స్, ఆల్ ఫ్యాక్ట్స్, ఆల్కహాల్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ మనం తీసుకోకూడదు. You should stop smoking, you should stop drinking, you should stop doing all of this అంటే కరెక్టే, 100% కరెక్ట్. కాదని చెప్పేవాళ్ళు ఇక్కడ ఎవరు ఉండరు. కానీ నేనేమో ఇంకో పర్స్పెక్టివ్ నేను చూస్తాను. వాళ్ళు డాక్టర్ సైడ్ ఒక బల్ల ఉందనుకోండి, డాక్టర్ సైడ్ వీళ్ళందరూ ఉన్నారు, నేనేమో అటువైపు ఉన్నాను. సో ఆ పేషెంట్ సైడ్ నేను చూసేటప్పుడు మానేనని అనడం ఈజీ, మానేయడం కష్టం. అవునా కాదా?
ఎవరు సిగరెట్లు టచ్ చేయలేదు లైఫ్లో. ఇవన్నీ హైలీ అడిక్టివ్ సబ్స్టెన్సెస్. మీరు అందరూ మెడికల్ స్టూడెంట్స్, మీకు అందరికీ తెలుసు. నేనేమనాలనుకుంటున్నానంటే ఇలాంటి highly addictive substances health reasons కోసం ఎవరన్నా మానేయాలని అంటే దాంతోపాటు de addiction and counselling support ఇవ్వడం చాలా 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 ఇంపార్టెంట్. అండ్ అలాంటి psychiatric support and counselling support గురించి డాక్టర్ హరిణి గారి దగ్గర అడిగినప్పుడు, అవునండి, we have a very strong psychiatric division, ఎందుకంటే mental wellness and counselling is very important అని చెప్పి చెప్పారు. And hats off for that. So oral cancers, lung cancers నుంచి ఎవరినన్నా మనం రెస్క్యూ చేయాలన్నా లేకపోతే ప్రివెంట్ చేయాలన్నా దయచేసి first talk to them about de addiction, how to wean them away from these gutkas and pans and cigarettes and alcohol. Deal? నాకు మీ దగ్గర నుంచి రెస్పాన్స్ కావాలి. ఆ 3 కిలోమీటర్లు వాక్ వచ్చేటప్పుడు ఎంతో చక్కగా స్లోగన్స్ అన్ని రేస్ చేసి ఎంతో ఉత్సాహంగా వచ్చారు. ఇప్పుడు వినిపిస్తుంది voice. So lot of things to say. Most important thing అండి, ఇప్పుడు క్యాన్సర్ is a reality మనకు వచ్చింది అనుకోండి. వచ్చిన తర్వాత స్క్రీనింగ్కి వెళ్తాం, టెస్టింగ్కి వెళ్తాం, డయాగ్నోసిస్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటాం. మన కూడా ఉన్న కేర్ గివర్స్కి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు. All of this is really really good and it జరుగుతుంది. కానీ చాలామంది బయట చెప్పుకోలేని విషయం, చాలామంది నోటీస్ చేయని విషయం ఏంటంటే, క్యాన్సర్ని ఫైట్ చేసేటప్పుడు ట్రీట్మెంటు, మెంటల్ స్ట్రెంగ్త్ ఎంత ఇంపార్టెంటో, న్యూట్రిషన్ అండ్ ఇమ్యూనిటీ అదే అంత ఇంపార్టెంట్. సో పేద కుటుంబాలైనా మధ్యతరగతి కుటుంబాలైనా ఎవరైనా సరే క్యాన్సర్ ట్రీట్మెంట్ తాలూకా ఖర్చు భరిస్తున్నప్పుడు వేరే దేని గురించి ఆలోచించడానికి అస్సలు ఆ లగ్జరీ ఉండదు. సో ఇవాళ నా కోరిక ఏంటంటే, Prathima Foundation and other NGOs, most importantly Telangana CM గారు రేవంత్ అన్న గారికి నా sincere request, cancer treatment పుచ్చుకోవడానికి వచ్చిన ప్రతి పేద కుటుంబానికి న్యూట్రిషనల్ ఫుడ్, మన ట్రెడిషనల్ ఫుడ్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్ లేకుండా ట్రెడిషనల్ ఫుడ్స్ ఉన్న న్యూట్రిషనల్ ఫుడ్ ప్యాకెట్స్ ఆ సప్లై మాత్రం దయచేసి ట్రీట్మెంట్ అయిన తర్వాత అట్లీస్ట్ 2 to 3 months దాకా మీరు ఫ్రీగా ప్రొవైడ్ చేయగలిగితే నిజంగా అంత పోరాడుకుని వచ్చిన ఆ ప్రాణాల్ని, ఆ కుటుంబాల్ని ఒక ఫుల్ రికవరీకి మీరు ఆ లాస్ట్ స్టేజ్లో మీరు చేయి అందించి ఇచ్చినట్టు ఉంటుంది. దయచేసి సీఎం గారు రేవంత్ అన్న గారితో మళ్ళీ మళ్ళీ నేను ఈ కోరిక అడుగుతున్నాను, పెట్టుకుంటున్నాను. Please provide these nutritional kits, it will be a life saver. ఇంకొక విషయం చెప్పి నేను మైక్ ఇస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే న్యూట్రిషన్ గురించి ఆల్రెడీ మాట్లాడాను. అండ్ ఒక ఇంట్రెస్టింగ్ మాట ఏంటంటే క్యాన్సర్ గురించి మనం తెలుసుకున్న తర్వాత ఒక ఇమ్యూనిటీ పెంచుకొని క్యాన్సర్ ప్రివెన్షన్ కోసం మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. డాక్టర్ కావ్య గారు చెప్పారు, డయట్ అన్నారు, ఎక్సర్సైజ్ అన్నారు, meditation, mental health, mental wellness, ఇవన్నీ 100% కరెక్ట్. అన్నీ ఉండాలి, అన్నీ చేయాలి. కానీ దీంట్లో ఒక మ్యాజిక్ ఏంటంటే క్యాన్సర్ నాకు రాకూడదని చెప్పి నేను హెల్తీగా తింటున్నాను, ప్రాసెస్డ్ ఫుడ్స్ తినట్లేదు, processed sugar, salt, processed oil, ఈ మూడు మీరు కిచెన్లో కట్ చేస్తే హెల్త్ చాలా బాగుపడుతుంది. సో ప్రాసెస్డ్ ఫుడ్ తినట్లేదు, బ్యాలెన్స్డ్గా తింటున్నాను, చక్కగా ఎక్సర్సైజ్ చేస్తున్నాను, డైలీ ఒక 20 minutes meditation చేస్తున్నాను, అన్నీ మీరు చేయండి. దీంట్లో మ్యాజిక్ ఏంటంటే క్యాన్సర్ ఒక్కటే కాదు, మీకు ఏ ఎన్సిడి కూడా రాదు, డయాబెటీస్ రాదు, హైపర్ టెన్షన్ రాదు, కిడ్నీ డిజీజ్ రాదు, లివర్ హెల్తీగా ఉంటుంది. And most important huge casualty, heart disease నుంచి మీరు ప్రొటెక్ట్ అవుతారు. సో మీరందరూ యంగ్స్టర్స్, లైఫ్ ఇంకా మీరు స్టార్ట్ చేయబోతున్నారు, నిండుగా బ్రతకాలి, హ్యాపీగా బ్రతకాలి. మీకు ఎన్నో కలలు ఉంటాయి, ఎన్నో ఆశలు కోరికలు ఉంటాయి, ప్రతి ఒక్కటి మీరు నెరవేర్చాలి. మీ ఫ్యామిలీస్తో మీరు హ్యాపీగా ఉండాలి. అండ్ this is why నేను హార్ట్ ఫెల్ట్గా మీ ముందు ఒక రిక్వెస్ట్ పెడుతున్నాను. ఇవాళ జరిగిన కార్యక్రమం ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మీకు చెప్పిన విషయాలు మీకు టెక్నికల్గా అర్థమైనా కూడా మనసులో తీసుకుని ఇది ఒక రియాలిటీ, నాకు జరగచ్చు, మా ఫ్యామిలీ మెంబర్స్ జరగచ్చు, అది పట్టించుకోకపోవడం వల్ల ఒక లైఫ్ పోగొట్టుకోవచ్చు అన్న ఒక రియాలిటీ గుర్తుంచుకుని, నేను బాగుండాలి, నేను హెల్తీగా ఉండాలి, మా అమ్మ హెల్తీగా ఉండాలి, మా నాన్న ఇంకా ఎన్నో ఎన్నో ఏళ్ళు నాతో ఉండాలి, మా బ్రదర్స్, సిస్టర్స్, ఫ్రెండ్స్ అందరూ నాకు కావాలి, అందరూ హెల్తీగా ఉండాలని అనుకుని క్యాన్సర్ అవేర్నెస్ మైండ్లో పెట్టుకుని live a healthy, happy, balanced life. నేను ఎందుకు అంటున్నానంటే ఫ్యామిలీస్ గురించి, మీ లైఫ్స్ గురించి మళ్ళీ మళ్ళీ ఎందుకు అంటున్నానంటే, నేను నా క్యాన్సర్ వెతుక్కుని వెళ్ళడానికి కారణం ఓ బ్రతికేయాలి, ఓ సాధించేయాలి, ప్రపంచాన్ని చూసేయాలి, సంపాదించాలి, ఇదేం కాదు. నా బిడ్డ కోసం నేను ఉండాలి. మీరు ప్రతి ఒక్కళ్ళు మీ తల్లికి పుట్టిన బిడ్డ. మీకు మీ అమ్మ మీ నాన్న ఎంత ఇంపార్టెంటో వాళ్ళకి మీరందరూ అంతకన్నా ఇంపార్టెంట్. 100% గ్యారంటీతో చెప్తాను. ఈరోజు నా కూతురికి ఇప్పుడు 25 years వచ్చింది. అసలు 5th birthday 6th birthday చూస్తానా లేదా అన్న ఆ మైండ్ సెట్లో ఆ భయం ఉన్నదాన్ని ఈరోజు 25 years birthday celebrate చేయగలిగానంటే it is because cancer తాలూకా రియాలిటీని అప్పుడే యాక్సెప్ట్ చేశాను, క్యాన్సర్ని వెతుక్కుని వెళ్ళాను, ఎర్లీ స్టేజెస్లో కనిపెట్టాను, సరైన డాక్టర్స్, నాకు నమ్మకం ఉన్న డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను, ట్రీట్మెంట్ మనస్ఫూర్తిగా తీసుకున్నాను. ఆ తర్వాత రికవరీలో మెంటలీ, ఇమోషనలీ, ఫిజికలీ ఇన్వెస్ట్ చేశాను. And I went back to living life to the fullest. Please, entertainment అనేది మీరు స్క్రీన్ మీదను, టీవీలోను, మీ ఫోన్స్లోను మీరు వెతుక్కోండి. మీ లైఫ్తో మాత్రం మీరు ఆడుకోకండి, కేర్లెస్గా ఉండకండి. మా ఫ్యామిలీలో లేదే, నా ఫ్యామిలీలో కూడా లేదు, వచ్చింది. నాకు రిస్క్ ఫ్యాక్టర్స్ ఏం లేవు, నాకు లేవు, హెల్తీగా ఉన్నానా, మంచి బ్యాలెన్స్ లైఫ్ స్టైల్, work out చేసేదాన్ని, వెజిటేరియన్, ఎటువంటి ఇది లేదు, నాకు వచ్చింది.
So nobody is exempt, nobody is immune. ఈ విషయాన్ని గుర్తించి మీరు ప్రోయాక్టివ్గా ఉండి ఈ క్యాన్సర్ అనేది ఒక సర్ప్రైజ్గా కాకుండా అది వస్తుందే మనం చూసి దాన్ని మనం అటాక్ చేసి అది ఒక అడుగు ముందేసే ముందర మనం దాన్ని నాశనం చేసేయాలి. We should conquer it and we should all be winners. మీ లైఫ్లో జరిగినా, మీకు తెలిసిన వాళ్ళకి జరిగినా, తెలియని వాళ్ళు కూడా మీరు ఒకవేళ మీకు తెలిసి వచ్చినా please stretch out a hand and support and help. ఏమీ చేయలేకపోయినా కూడా వెళ్ళి కూర్చుని ఒక 10 నిమిషాలు టైం స్పెండ్ చేయండి. I'm sorry, ఇంత కష్టమైన సిచ్యువేషన్లో మీరు వస్తున్నారు, I know, I'm here, I support you అన్న ఒక సపోర్ట్, ఒక ఇమోషనల్ సపోర్ట్ అయినా ఇవ్వండి. It can save a life. So ఇంత పేషెంట్గా, ఇంత చక్కగా అటెన్షన్ ఇచ్చి విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అండ్ మీ అందరి కోసం నాకు ఉన్న ఒకే ఒక కోరిక, మీరందరూ హ్యాపీగా, హెల్తీగా, నిండుగా బ్రతకాలి, ఫ్యామిలీస్, ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉండాలి, మీరు కోరుకున్నవన్నీ మీరు సాధించాలి, ప్రపంచాన్ని చూడాలి. And you should make our state and our country a better place.